రాయచోటి నియోజకవర్గ ప్రజలారా, నా తోటి మిత్రులారా, యువత ఉద్యోగస్తులారా, రేపు జరగబోతా ఉన్నది మీ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్, మీ బడుగు బలహీన వర్గాల బిడ్డ, మీ తోటి పేద బడుగు బలహీన వర్గాల బిడ్డ, డ్రైవర్ కార్మిక బిడ్డ. అంటే మా గ్రామం ఎండపల్లి గ్రామం జరగబోతా ఉంది. ఎండపల్లి గ్రామం ఎలాంటిదిరా అంటే ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, భూ కుంభకోణాలు, గుళ్ళు గోపురాలు, చెట్లు పుట్టలు, కొండలు గుట్టలు, వాగులు వంకలు దోసేసినటువంటి దుర్మార్గ దోపిడీ కోరులందరూ ఉన్నటువంటి ఎండపల్లి గ్రామం నుంచి రేపు మన కాబోయే ఎమ్మెల్యే వర్యులు రాముడన్న గారు ప్రచారానికి వస్తా ఉన్నారు మన గ్రామంలో. దయచేసి మీరందరూ కూడా మీ బడుగు బలహీన వర్గాల బిడ్డకు వెన్ను తట్టి ముందుకు నడువు ఓ బహుజన అని చెప్పి మీరందరూ ఏకమై రావాలి. ఎందుకంటే ఎవడోడో చెప్పిన ఎవడోడో పొట్టోడో బొట్టోడో ఎవడో పిట్టోడో అందరు చెప్పారట, నన్ను మీద దాడి చేయమని, నా ఏదో కారు కాల్చేయమని, కారు తగలబెట్టమని, ఎవడో ఈయన అయ్యే కదా కొనిచ్చినట్టుగా ఎవడో నా మీద ఏదో చెప్పిండట. మరి మనం ఏంటంటే మనకు కూడా ఈ స్వతంత్ర భారతావనిలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు కూడా రాజ్యాంగం అనే హక్కు అనేది ఉంది. నేను ఎన్నుకున్నటువంటి నాయకుడు సరిగ్గా పరిపాలన చేయలేనప్పుడు నేను క్వశ్చనించి ప్రశ్నించి నేను పోరాటం చేయడం నా యొక్క బాధ్యత, నా అంత హక్కు. నాకు రాజ్యాంగంలో ఒక హక్కు అనేది ఉంది. దాని ప్రభావితంతో నేను క్వశ్చనించి ప్రశ్నిస్తా ఉంటే నా కారు తగలబెట్టాలట. వాడు ఎవడో చెప్తాడు సులేమాన్ గారు, నా కారు పాలగొట్టాలట. ఇంకా ఎందుకనే చెప్తున్నాను ఏంటంటే రేపు ఎండపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా ప్రచారం చేయబోతా ఉన్నాం. నేను వస్తున్నా, మీరు వస్తున్నారా? ఈ బడుగు బలహీన వర్గాల బిడ్డకు వెన్నుదండలా నిలబడాలి. ఈ రౌడీ మూకల్ని ఇక ఇంకా మీకు తెలుసు కదా, ఇంకా దాని తర్వాత ఏముంటుందో. ఈ రౌడీ మూకలందరినీ కూడా ఆటలు కట్టించి మనం అత్యంత భారీ మెజార్టీతో గెలవాలంటే ఐక్యతగా ఏకమై ఏకతాటి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. రా హలో తెలుగుదేశం కార్యకర్తలారా, కదలిరా. జై తెలుగుదేశం, జై రాముడన్న. ధన్యవాదాలు మిత్రులారా.